నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మీకు మేలు జరిగి ఉంటేనే నాకు ఓటు వేయమని చెప్పిన మొట్టమొదటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మద్దిరేవుల గ్రామం ఈడిగపల్లి, కొత్త మాదిగపల్లి, GMR కాలనీలో జిల్లా బీసీ నాయకులు విజయభాస్కర్ ప్రజలతో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన విధానం ఇంటి వద్దకే చేర్చిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఇంటికి 1 లక్ష నుంచి 5 లక్షల వరకు ఈ రోజున మేలు జరిగిందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఈరోజు సుదీర్ఘ పాదయాత్రలో పేదలు పడుతున్న కష్టాలను తాను కల్లారా చూసి చలించి నవరత్నాల పథకాలు తీసుకొచ్చి వాటి ద్వారా ప్రతి పేదవాడు, మధ్యతరగతి కుటుంబాల కష్టాల నుండి గట్టెక్కించి ఈరోజు పేద ప్రజల ముఖాల్లో చిరునవ్వులు చూస్తున్నాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోరుకున్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకుండా సుభిక్షంగా జీవించాలన్నదే ఆయన ఆశయం. ఆయన ఆశయంలో భాగంగానే ఈరోజు నవరత్నాల పథకాలు పెట్టి వాలంటరీ వ్యవస్థ పెట్టి ప్రతి గుమ్మం ఇంటి దగ్గరికి సంక్షేమ ఫలాలు అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనమందరము కూడా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించి రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.
చేస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలాలన్నీ పెట్టింది ఎందుకంటే మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడానికి ఈ సంక్షేమ ఫలాలన్నీ పెట్టినారు. ఒక ఇంటికి 1 లక్ష నుంచి 5 లక్షలు వచ్చిన ఇండ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడ వేస్ట్ చేసుకోకుండా ఆవో గొర్రెో మేకో పట్టుకొని అభివృద్ధి చేసుకొని వాటి డబ్బులు ఏమన్నా తిరిగి ఒకసారిగా ఏదన్నా తీసుకుంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఇవన్నీ కూడా పెట్టింది. ఇవన్నీ కూడా మీకు వాలంటీర్లన్నీ నీట్గా ఇంటికి తెచ్చిస్తాను. 3000 రూపాయలు పింఛను బాగా పనిచేస్తాను. మీకు సచివాలయం కూడా దగ్గరగా రావడం ఏంటంటే మనకు చిన్న సర్టిఫికేట్ ఉన్నా లక్కిరెడ్డిపల్లి పోయి తిరిగి కొందరు తిరుగుతారు, కొందరు తిరగలేక లాస్ట్కి వదిలేసుకుంటారు బాబు వద్దు పాప అనేది. అటువంటి లేకుండా సచివాలయ వ్యవస్థ బట్టి మనం ఇంటి వద్దకే పరిపాలన దగ్గరగా చేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా వర్తిస్తున్నాయా లేదా అని అడిగా. బాగున్నదమ్మా వ్యవస్థ బాగుందా? ఏమన్నా బాగుందమ్మా? బాగుంది. బాగుంటే మళ్ళీ ఒకసారి ఆయన ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తారా? జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదిస్తారు అయితే మీరంతా. మీ పిల్లల చదువు కూడా బాగుందమ్మా? ఇంగ్లీష్ మీడియమా మీకు? ఇంగ్లీష్ మీడియమే. బాగా చెప్తారా మీ సారోళ్ళు? జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఇంకోసారి ఆశీర్వదిస్తారా? ఈ దీని గురించి మాట్లాడడానికి వచ్చినమ్మా.
బాగానే ఉండాలి.
మీకు డ్వాక్రా లెక్కలు పడినాయి, మీ వాళ్ళని అడిగి విచారించుకొని మీకు పోతే బ్యాంకులో పోయినా చెప్తారు ఎంత పడింది ఏమి అని.
మంచిది సార్. పన్నెండు.
ఆల్రెడీ తెచ్చుకొని కూడా తెచ్చుకున్నాం సార్.
సరే, తెచ్చుకున్నారా? ఓకే, అంతేలేమ్మా. ఓకే.